పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్ తర్వాత పొజిషన్లో ఎవరిని ఊహించలేం. కాన్లు కాపులనే పక్కకు నెట్టి పాన్ ఇండియా సూపర్ హీరో అనిపించుకున్నాడు రెబల్ స్టార్. అయితే చరణ్, తారక్ త్రిబులార్ తో గ్లోబల్ స్టార్స్ గా మారిన బన్నీ పుష్పరాజ్ గా దూసుకెళ్లిన ప్రభాస్ రేంజ్ ఇమేజ్ మార్కెట్లో మైలేజ్ రావాలంటే మరో పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ పడాలి. ఆ విషయంలో ప్రభాస్ తర్వాత ప్లేస్ యష్దే అంటారు. అలాంటి యష్ మాత్రం ఒంటరిగా మిగిలిపోయాడు. ఇంతకీ తన ఫ్యూచర్ ఎటు? Take a look.
Pan India stars అనగానే ఫస్ట్ ప్రభాస్, తర్వాత యష్ వీళ్ల పేర్లే వినిపిస్తాయి. ఆ తర్వాత త్రిపుల్ ఆర్తో ఎన్టీఆర్, రామ్ చరణ్ గ్లోబల్ స్టార్స్ అని అనిపించుకున్నారు. పుష్పరాజ్గా ఐకాన్ స్టార్ ట్రెండ్ సెట్ చేశాడు. కానీ పాన్ ఇండియా స్టార్స్ అనగానే ప్రభాస్ తర్వాత యష్ పేరు వినిపించడానికి కారణం బాహుబలి టైం పీరియడ్ లో వచ్చి కేజీఎఫ్ ట్రెండ్ సెట్ చేయడమే. చంద్రుని మీద ఎంతమంది కాలు పెట్టినా మొట్టమొదటిసారిగా కాలు పెట్టినా నీల్ ఆర్మ్స్ట్రాంగే అందరికీ గుర్తుంటాడు. అలానే పాన్ ఇండియా మూవీలని వచ్చిన సౌత్ కి నార్త్ కి మధ్య ఉన్న అడ్డుగోడల్ని కూల్చిన బాహుబలి మూవీతో ప్రభాస్, ఆ వెంటనే అదే పని చేసిన కేజీఎఫ్ స్టార్ యష్ గుర్తొస్తారు. అంటే ప్రభాస్ తర్వాత ప్రభాస్ అనిపించుకునే రేంజ్ యష్ సొంతం చేసుకున్నట్లే. కానీ ప్రభాస్ సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్ మూవీస్ చేశాడు. అందులో కొన్ని హిట్లు కొన్ని ఫ్లాపులైనా తన జోరాగలేదు. కానీ యష్ కేజీఎఫ్ టూ తర్వాత ఇంతవరకు మరో ముందడుగు వేయలేదు. బన్నీ పుష్ప తర్వాత పుష్ప టూ చేస్తూనే అట్లీ, త్రివిక్రమ్, సందీప్ రెడ్డి వంగ, ప్రశాంత్ నీల్ ఇలా అందర్నీ లైన్లో పెట్టాడు. చరణ్ అయితే శంకర్తో సినిమా, ఆ తర్వాత సుకుమార్ సాయం తీసుకుంటున్నాడు. ఎన్టీఆర్ దేవరా చేస్తూనే వాటూతో బాలీవుడ్ మీద దండెత్తబోతున్నాడు. సో పాన్ ఇండియా రూట్లో తోటి స్టార్లంతా ఫ్యూచర్ ప్లానింగ్ లో బిజీ అయ్యారు. యష్ ఒక్కడే ఒంటరిగా మరో డైరెక్టర్ సపోర్ట్ దొరక్క సాలిడ్ హిట్ కోసం నిర్మాతగా మారి టాక్సిక్ తీస్తున్నాడు. అక్క తమ్ముళ్ళ ఎమోషనల్ కంటెంట్ తో టాక్సిక్ మూవీ ప్లాన్ చేశాడు. ఇంతవరకు షూటింగ్ మొదలు కాలేదు. కానీ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఐదుకి రిలీజ్ అని విడుదల తేదీ అనౌన్స్ చేశారు. ఆ లెక్కన జనవరి లేదంటే ఫిబ్రవరిలోగా షూటింగ్ అవ్వాలి. కానీ షూటింగ్ మొదలే కాలేదు. సొంతంగా నిర్మిస్తున్న మూవీ అవడంతో యష్ ఒక్కడే అటు హీరోగా ఇటు నిర్మాతగా డబుల్ షిఫ్ట్ చేస్తున్నాడు. నెక్స్ట్ అటెంప్ట్ ఆ రేంజ్ లో ఉండాలని గట్టిగా కష్టపడుతున్నాడు. అది కూడా ఎవరి సపోర్ట్ లేకుండా. ఆఖరికి ప్రశాంత్ నీల్ సపోర్ట్ కరువైన టైంలో ఇది పరిస్థితి.